నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ 1 గురుకాశీ యూనివర్సిటీ.
అన్నట్లు డెకాయిట్ కేసులో వాళ్ళు దొరికింది 4 కేసులు అయితే దొరికాడు కదా అని ఇంకో 4 కేసులు యాడ్ చేస్తుంటారు.
అవును, వాడిని 10 కేసులు పెడతారు. 10 కాదు, అతను డెకాయిటీ నుంచి ఇంకొద్దులే నేను ఏదో చేసుకుంటాను పోతే ఈ వ్యవస్థలో వాడిని పోనీయని పరిస్థితులు ఉన్నాయి.
అంటే ఆ విధంగా చేయడం వల్ల అంటే ఇప్పుడు మీరు
మేమేం చేశామంటే వీళ్ళని డెకాయిటీ నుంచి మానించాలని రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ చేశాం. అప్పుడు డిఫెన్స్ కౌన్సిల్స్ కూడా కాన్ఫరెన్స్లో తీసుకొని సుధాకర్ రెడ్డి గారిని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉండేవాడు, అతను పోలీసు వాళ్ళు మేమందరం కలిసి వీళ్ళని ఇట్లాగే చేస్తే అదని రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ కింద కిస్మత్పురాలో వాళ్ళకి కోఆపరేటివ్ సొసైటీ చేసి ఈ క్రషింగ్ మిషన్స్ ఇప్పించాం. అట్లాగే మీకు తెలుసు స్టూవర్ట్పురంలో పెద్ద రిఫార్మ్ చేసి వాళ్ళనందరినీ రిఫార్మేటివ్ థియరీ కింద వాళ్ళనందరినీ తెప్పిస్తే చాలామంది బాగుపడ్డారు.
అంటే పోలీస్ వెర్షన్ వేరేగా వినిపిస్తుంటుంది. జనరల్గా ఒక కేసులో ఒక అక్యూజ్డ్ దొరికినప్పుడు వాడు రెగ్యులర్గా చేస్తున్నప్పుడు వాడిని బెయిల్ రాకుండా జైల్లో ఉండడానికి ఇటువంటి కేసులు యాడ్ చేస్తుంటామని చెప్తుంటారు. అంటే ఆ విధంగా చేయడం వల్ల
అది కొన్ని కేసెస్లో కరెక్ట్ అయితే అది న్యాయంగా ధర్మం మాత్రం తప్పు. కేసును కేసు కింద ప్రూవ్ చేయాలా, వాడిని శిక్షించాలా, అది కోర్టులకు వదిలేసేయాలి. ఇప్పుడు పోలీసు కానీ లాయర్స్ కానీ వాళ్ళ పరిధిలో కోర్టు ముందు వచ్చినప్పుడు మాత్రం నిజమే చెప్పాలి. వాడు ఒక కేసులో దొంగ అయితే 4 కేసులో దొంగ అని చెప్తే అసలు 4 కేసులో వాడు బయటపడిపోతాడు. అసలు ఉన్న ఉద్దేశమే దెబ్బతింటుంది కదా.
కానీ రికవరీ మీరు అన్నట్లు రికవరీలో గోల్డ్ కాకుండా రోల్డ్ గోల్డ్ చూపించడం వల్ల దానివల్ల పోలీసులకు ఏం బెనిఫిట్ ఉంటుందండి?
చేస్తారు పోలీసులు అంటే మనకు తెలియదు ఏముంది, అందరు పోలీసులు కాదు, కొందరు కింది స్థాయి వాళ్ళు కావచ్చు, ఇటువంటి చేసి కకృతి పడుతుంటారు. వాళ్ళు కకృతి పడి ఈ పనులు చేస్తుంటారు,
ఓకే, అంటే ఆ విధంగా డెకాయిట్ కేసులో వాళ్ళందరినీ పూర్తిగా బయట తెప్పించారు వాళ్ళకి.
అందరినీ బయటకు పడిపోయి. దాని తర్వాత మేము రిఫార్మేటివ్ థియరీలో కూడా మేము బాగా వర్కౌట్ చేశాము. సుధాకర్ రెడ్డి గారు ఎక్సలెంట్. అప్పుడు చీఫ్ మినిస్టర్ దాకా ఆయన ఇది తీసుకెళ్ళి ఈ రిఫార్మేటివ్ థియరీలో వీళ్ళని తెస్తే బాగుంటుందని వాళ్ళకు స్థలాలు కూడా ఇప్పించాడు. వాళ్ళకు మిషనరీ ఇప్పిస్తే కోటీశ్వర్లు అయ్యారండి. ఇప్పుడు ట్రాక్టర్లు, క్రషింగ్ మిషన్స్ ఇప్పిస్తే ఇప్పుడు చాలా మంచి స్థాయిలో ఉన్నారు. ఇంకా అటువంటి చేయకుండా వాళ్ళకు కాలనీ కూడా మంచిగా అయింది. ఇప్పుడు మీరే చూడండి, లింగంపల్లి అంటే అప్పుడు దొంగలకు పెద్ద స్థావరం అది.
ఓకే,
ఇప్పుడు ఎలా ఉంది?
అవును.
ఇప్పుడు కిస్మత్పూర్ అంటే ఇప్పుడు అందరు పోస్ట్ కాలనీ ఉండేది అదే. అదేవిధంగా స్టూవర్ట్పురంలో కూడా వాళ్ళు ఫారెన్లో ఉంటున్నారు, వాళ్ళ పిల్లలందరూ ఇప్పుడు బాగా చదువుకొని అది చేసి.
ఓకే, తర్వాత అటువంటి కేసులు కాకుండా
దాని తర్వాత అటువంటి కేసెస్ సిరీస్లోనే ఇప్పుడు మీకు తెలుసు, ఈ మన దగ్గర ఏపీ కోకా అని ఒక స్పెషల్ యాక్ట్ ఉండేది.
అవును,
Andhra Pradesh control of organised crime act అనేది ఒకటి ఉండేది.
మహారాష్ట్రలో కూడా మోకా అని ఉండేది.
మహారాష్ట్రలో మోకా కింద గుజరాత్లో స్టార్ట్ అయింది అది.
అవును,
ఆ గుజరాత్లో మహారాష్ట్రలో ఇప్పటికి కూడా ఉంది. ఆ చట్టం ప్రకారం ఏంటంటే ఒక ముద్దాయి ఏదైనా చెప్తే ఆ ముద్దాయి చెప్పినట్టే అది చాలన్నమాట, దాని మీదనే అతన్ని శిక్షించవచ్చు. రెండవది, ముద్దాయికి బెయిల్ ఇచ్చే ప్రొవిజన్ లేకుండా చేశారు. ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారంగా ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును మిగతా వాళ్ళు సాక్ష్యాలతో ప్రూవ్ చేయాలి. కానీ దీంట్లో అది తీసేసినారు. తీసేసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే ఆర్గనైజ్డ్ గ్రూప్స్ ఉన్నాయో, ఇసుక మాఫియా అనుకోండి, లేకపోతే మైనింగ్ మాఫియా అనుకోండి, లేకపోతే ఇళ్లలో సిటీస్లో ఉండే రియల్ ఎస్టేట్ మాఫియా అనండి, అటువంటి వాళ్ళని అందరినీ కూడా అసలు కేసులు లేకుండా వాళ్ళందరి టపా టపా బట్టి, ఇప్పుడు మీకు తెలియంది ఏముంది, కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటే వాడు ఏం చెప్పాడు అంత పోలీసే రాసేస్తుంది, ఇది ఆయన చెప్పినాడని అంటారు. అందుకే ఎనీ స్టేట్మెంట్ వాంగ్మూలం పోలీస్కి ఇస్తే అది చెల్లదనేది చట్టం ఎవిడెన్స్ యాక్ట్ కింద. కానీ ఈ కోకా యాక్ట్లో దాన్ని ఎలిమినేట్ చేసి వాడు చేసిందే ఇదని చెప్తారు. కానీ దాంట్లో ఒక సేఫ్ గార్డ్ ఉంది. ఆ వాంగ్మూలాన్ని ఒక ఎస్పీ రికార్డ్ చేయాలి, చేసి దాన్ని సీల్డ్ కవర్లో జడ్జి గారికి ఇవ్వాలి, సెషన్ జడ్జి గారికి ఇవ్వాలి. సెషన్ జడ్జి గారు దాన్ని పరిశీలించి దానివల్ల ఏమేమి అఫెన్సెస్ అవుతున్నాయి, అతన్ని నిజంగా జైలుకు పంపొచ్చు, ఎందుకంటే ఇందులో బెయిల్ ఇచ్చే ప్రొవిజన్ లేదు, జైలుకు పంపొచ్చా లేదని చేయాలి. ఈ కేసులో గమ్మత్తుకి ఏం చేయండి అంటే ఫ్యాక్ట్స్ మీద కేసు బేస్ చేస్తే, నా దగ్గర కేసు వచ్చినప్పుడు నేను అసలు కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేది కాపీ లేకుండా ఈయన మీద ఎట్లా అభియోగం వచ్చిందో మాకు కాపీ కావాలంటే కాపీ ఇచ్చేది ప్రొవిజన్ లేదని చెప్పారు. హైకోర్టు పోయి డైరెక్షన్ తెచ్చాం. కాపీ ఇవ్వమంటే అప్పటికి ఆ జడ్జి మారిపోయాడు, జగన్నాథ్ రెడ్డి రావు అని ఉండేవాడు జస్టిస్. దాని తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. వచ్చినప్పుడు నాకు కాపీ ఇవ్వమంటే ఆయన కాపీ రిటర్న్ చేశాడు. ఏం రీజన్తోనంటే sealed cover is not yet open అని. ఇంకా దాన్ని పట్టుకున్నాము. అంటే వాళ్ళు ఇచ్చిన సేఫ్ గార్డ్స్ను ఎట్లా మిస్యూజ్ చేసినారు. దీనిపైన అసలు ఏపీ కోకా యాక్ట్నే నేను ఛాలెంజ్ చేశాను. ఇది మానవ హక్కులకు వ్యతిరేకంగా ఉంది.
అంటే ఆ కేసులో మీ దగ్గరకు వచ్చిన క్లయింట్ ఎవరండి?
క్లయింట్ ఫస్ట్ వచ్చింది నరసింహారావు అని, అప్పుడు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ సిసిఎస్గా ఉండే, అతను అరెస్ట్ చేసినారు. అర్జున్ రావు గారు తెలుగు కేసులో ఆయన అరెస్ట్ చేస్తే వాళ్ళ మామగారు నాకు బాగా పరిచయము, అర్జున్ రావు గారిని చీఫ్ సెక్రటరీగా ఉండేవాడు.
తెలుగు కేసులో
అతను నా దగ్గరికి వచ్చాడు. అయితే అప్పుడు కోకా యాక్ట్ అనేసరికి అందరు భయపడి అసలు ఎవరు తీసుకోవడం లేదు. పోలీస్ అది జైల్లో పెడితే ఈవెన్ విజిటింగ్ కూడా పోయేవాళ్ళు కాదు ఎవరు. అప్పుడు నేను తీసుకున్నాను. నేను తీసుకొని దాన్ని ముందు స్టడీ చేద్దామంటే ఆ కోకా యాక్ట్లోనే ఇప్పుడు అజీజ్ రెడ్డి అండ్ ఆయన కంపెనీ అని అందరు ఉన్నారు,
బాబా అండ్ కంపెనీ.
వీళ్ళందరూ. దాంట్లో అజీజ్ రెడ్డి ఏమో ఈ వాడు డెడ్ టెర్రరిస్ట్ అప్పుడు మహారాష్ట్రలో కానీ బీహార్లో కానీ.